హనుమంతుడు అనగానే మనకి రాముడు భక్తుడు, బలవంతుడు అని గుర్తుకు వస్తాడు. కానీ రాముడికి అంత భక్తుడు ఎలా అయ్యాడో మీకు తెలుసా? హనుమంతుడు చిన్నప్పటి నుంచి చాలా చలాకీగా ఉండేవాడు. ఒకసారి సూర్యుడిని ఆకాశంలో ఎర్రటి పండు అనుకొని తినడానికి వెళ్తాడు. అంత బలవంతుడు. తర్వాత వృద్ధి చెందాక అతనికి చదువు కావాలని ఆలోచిస్తాడు. ఎందుకంటే శక్తి ఒకటే కాదు, విద్య కూడా నేర్చుకోవాలని అనుకుంటాడు. అప్పుడు సూర్యుని దగ్గర నేర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే సూర్యుడు జ్ఞానం కలిగిన వాడు. రాముడు, కృష్ణుడు కూడా సూర్యుని దగ్గర నేర్చుకున్నారు. హనుమంతుడు సూర్యుని దగ్గరికి వెళ్లి, సూర్యదేవ, నేను నీ దగ్గర చదువు నేర్చుకోవాలని అని అంటాడు. సూర్యుడు మొదట నాకు తీరిక లేకుండా తిరుగుతూ ఉంటాను, నేను ఎప్పుడు ఆకాశంలో కదులుతూ ఉంటాను, నేర్చుకోవడం ఎలా అని అంటాడు. సరే, మీరు కదులుతూ పాఠం చెప్పండి, నేను మీకు ఎదురుగా తిరుగుతూ నేర్చుకుంటా అంటాడు. దానికి సూర్యుడు అంగీకరిస్తాడు. హనుమంతుడు సూర్యుడు రథాన్ని ఎదురుగా తిరుగుతూ వేదాలు, శాస్త్రాలు, ధర్మాలు అన్నీ నేర్చుకుంటాడు. అలా నేర్చుకున్న హనుమంతుడు శ్రేష్టమైన పండితుడు అవుతాడు. చివరిగా హనుమంతుడు సూర్యుడిని, ఓ గురుదేవ, మీకు గురుదక్షిణగా ఏది ఇవ్వాలి అని అడుగుతాడు. అప్పుడు సూర్యుడు, నీవు రాముడికి సేవ చేయడం నాకు ఇచ్చే నిజమైన దక్షిణ, అది చాలు అని అంటాడు. అందుకే హనుమంతుడు రాముని వద్దకు వెళ్ళి ఒక భక్తుడిగా జీవితాంతం ఉండిపో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.